ఓం నమః శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. చాలామంది మిత్రులు నన్ను ఒక క్వశ్చన్ రైజ్ చేశారండి. శ్రీనివాస్ గారు, దేవతా వృక్షాల్లో మీరు తమలపాకు మొక్క గురించి చెప్పారు. తమలపాకు మొక్కను పెట్టుకోవడం వల్ల నిజంగా ఫలితాలు ఉంటాయా? తమలపాకు మొక్క మా ఇంట్లో బతకడం లేదండి. మీరు ఒకసారి తమలపాకు మొక్కని చూపించి, అలాగే ఉపయోగాలు ఎక్కడ పెట్టుకుంటే ఫలితాలు ఉంటాయి, ఏ విధంగా చేస్తే ఫలితాలు ఉంటాయి, ఎప్పుడు పెట్టాలని చాలామంది మిత్రులు అడిగారు. నేను యాక్చువల్గా మన సబ్జెక్ట్లో మన నిన్న కాకి గురించి మాట్లాడుకోవడం జరిగింది. అలాగే మిగతా పక్షుల యొక్క శక్తి సామర్థ్యాల గురించి కూడా మీకు మంచి వీడియోలు చేస్తాను. ప్రస్తుతం మీకు మన మిత్రులు అడిగిన దానికి ఒక చిన్న సమాధానం. యాక్చువల్గా ఇది నేను ఇంటి దగ్గర పెంచుతున్న తమలపాకు మొక్కేనండి. చూడండి, చక్కగా పెరుగుతుంది తమలపాకు మొక్క. మనకి ఇండికేషన్ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో లేదు, ఉంది అని తెలుసుకోవడానికి ఒక మంచి అస్త్రంగా ఉపయోగపడుతుంది. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి యొక్క స్వరూపంగా మనం శాస్త్రం చెప్తుంది. ఇది చిన్న తమలపాకు చెట్టు అండి. ఇది అంటే పెద్ద కూడా వస్తాయి, చాలా పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. మనీ ప్లాంట్ ఆకులు ఎలా పెరుగుతాయి అలాగే పెరుగుతాయి. ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి రక్షణగా ఉండటానికి ఒక అద్భుతమైన అవకాశం. మన సబ్జెక్ట్కి వద్దామంటే ఇప్పుడు ప్రజెంట్ సబ్జెక్ట్ గురించి చెప్తాను. ఈ మొక్కని ఎప్పుడు సేకరించాలి, ఎక్కడ సేకరించాలి, ఎలా సేకరించాలి అని చాలామంది అడిగారు. ఇది మీకు నర్సరీలో దొరికేస్తుందండి. లేదు ఎవరి దగ్గర తెలిసిన మిత్రులు ఉన్నారు, వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. అవి చూడండి, ఇలా వేర్లు వస్తాయి. కనుపు కనుపు చిన్న కనుపు ఇలా చూడండి, ఇలా కను ప్రతి కనుపుకి కూడా ఏర్లు వస్తాయి. ఒక చిన్న మొక్క తీసుకెళ్ళి పెట్టినా కానీ కుండీలో పెట్టుకుంటే ఇంట్లో, మీరు ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి? మీకు తూర్పు ఆగ్నేయ దిశలో ప్లేస్ ఉంటే పెట్టుకోండి, స్థలం ఉంటే. లేదు స్థలం లేదండి, అపార్ట్మెంట్లో ఉన్నాం, నేను అపార్ట్మెంట్లోనే ఉన్నాను, ఆగ్నేయ దిశ ఎక్కడైనా పోర్టుకో ఉంటే అక్కడ పెట్టుకోండి. అక్కడ కూడా స్థలం లేదు, ఖాళీ లేదు, ఇంకెక్కడ పెట్టుకోవచ్చు. మీకు ఉత్తర ఆగ్నేయం మీ పోర్ట్ మీ ఉన్న పోర్టుకోలో ఉత్తర ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు. పెట్టుకోవడం వల్ల లాభం ఏంటి? తమలపాకు మొక్క ఇంట్లో ఉండటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే పెట్టంగానే వస్తుందా అంటే పెట్టంగానే కాదండి, దినదిన అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు పెట్టుకోవాలి? ఈ తమలపాకు మొక్కని శుక్రవారం పూట సాయంత్రం మీరు ఏ టైంలోనే ఎప్పుడైనా సంగ్రహించండి, తీసుకురండి. కానీ శుక్రవారం సాయంత్రం సంధ్య వేళ టైము అంటే సాయంత్రం ఐదు గంటల దగ్గర నుంచి ఆరు గంటల మధ్య భాగంలో కుండీలో పెట్టుకొని మీ ఇంట్లో ఆగ్నేయ దిశలో పెట్టుకుంటే కనుక మీకు రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. సరే పెట్టుకున్నామండి, ఎలా పెట్టుకోవాలి?
కుండీలో పెట్టుకున్న తర్వాత దీపం, ధూపం, నైవేద్యం సమర్పించి సంకల్పం చెప్పుకోండి. అమ్మ, మాకు ఎప్పుడూ కూడా ధనం స్థిరంగా రావాలనుకుంటున్నాము, ఆటంకాలు లేకుండా ధనాన్ని ప్రసాదించు తల్లి అని లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించండి. మీకు వీలున్నప్పుడల్లా శుక్రవారం, ప్రతి శుక్రవారం నాడు చెట్టు దగ్గర దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితాలు వస్తాయండి. ఎందుకంటే శాస్త్రంలో చెప్పబడి ఉంది, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. నమ్మి చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే అన్ని మాటలేండి మామూలుగా యూట్యూబ్లో పెట్టడానికి చెప్తుంటారని. ఇది నేను చెప్పేది కాదండి, మన ఋషులు మనకు చెప్పింది. ఇది మనం తాంబూలంగా వాడుతుంటాం, అంటే తాంబూలం ఇస్తుంటాం, దేవతలకి నైవేద్యం పెట్టినప్పుడు కూడా పెడుతూ ఉంటాం. మన పూర్వీకులు మనకు చాలా అద్భుతమైన శక్తి సామర్థ్యాల గురించి చెప్పడం జరిగింది. మీకు ముందు ముందు చాలా మంచి మంచి వీడియోలు మీకు సింపుల్గా ఖర్చు లేకుండా ఉండి మనం ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్తాం, ఆ వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ప్రయత్నం చేయండి. మిత్రులు అడిగారు చాలామంది, వాళ్ళకి సమాధానంగా ఈ వీడియో చేయడం జరిగింది. కొంతమంది మిత్రులు చాలా రకరకాలు అడుగుతుంటారు. నాకు అందుబాటులో ఉన్న వాటిని మాత్రం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరందరూ కూడా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. మీకు మీకు మంచి మంచి వీడియోలు రాబోయే రోజులు చేసి పోస్ట్ చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.